అన్ని రెసిడెన్షియల్ స్కూల్స్ సంక్షేమ హాస్టళ్లలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పండుగ జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన Social Welfare School and Junior College Principal గౌరవనీయురాలు సంధ్యారాణి గారు, కార్యక్రమ చీఫ్ గెస్ట్ గౌరవనీయులు స్టేట్ జూ పార్క్ డైరెక్టర్ సురేష్ గారు, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు గౌరవనీయురాలు అక్క అనురాధ కిషన్ రావు గారు, ఈ స్కూల్ యొక్క పేరెంట్స్ కమిటీ చైర్మన్ సోదరులు రామచంద్ర గారు, తుంగతుర్తి మండల కాంగ్రెస్ అధ్యక్షులు గౌరవనీయులు గోవర్ధన్ గారు, గ్రామ శాఖ అధ్యక్షులు రాంబాబు గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా మండల నాయకులందరికీ, అదేవిధంగా ముఖ్యంగా Thungathurthi Social Welfare School and Junior College విద్యార్థులకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తెలంగాణ ప్రజాప్రభుత్వం నవంబర్ 1 నుండి విద్యార్థులకు కాస్మోటిక్ ఛార్జీలు పెంచడం చాలా సంతోషం. గత 8 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని సంక్షేమ హాస్టల్లో, రెసిడెన్షియల్ స్కూళ్ళలో కూడా చదువుకున్న విద్యార్థిని విద్యార్థులకు గతంలో ఉన్న ప్రభుత్వాలు అరకొర నిధులతోటి, చాలి చాలని వసతితోటి తెలంగాణ రాష్ట్రంలో గతంలో విద్యార్థిని విద్యార్థుల బతుకులు కొద్దిగా బానిసలాగుండే. కానీ తెలంగాణ ప్రజాప్రభుత్వం గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క.